నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం పరిసర ప్రాంతాలలోని మురికివాడల్లో అను స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో సీజనల్ వ్యాధులపై ప్రముఖ మనస్తత్వవేత్త శ్యామ్ జాదుగర్ అవగాహన కల్పించి చేతులను ఎలా శుభ్రం చేసుకోవాలో చిన్నారులకు శిక్షణ ఇచ్చారు. అనంతరం Sam advance physiotherapy and rehabilitation centre అధినేత లండన్ ఫిజియోథెరపిస్ట్ మోహిత్ సమకూర్చిన ఉచిత హోమియో మందులను పంపిణీ చేశారు.
5 పిల్స్ ఏమ్మా, 5 పిల్స్ సప్లింగ్ చేయడమే. ఒరే చిన్నపిల్లలకి ఇవ్వనని చెప్పాను, వద్దు, చిన్నపిల్లలకి ఇవ్వనన్నాను, వద్దన్నానా? మీకు ఇవ్వకూడదు, మీకు ఇవ్వకూడదు. వీళ్ళకి వేసేయనమ్మా, పిల్లలకి వేసేసాను. మీరు పెద్దోళ్ళు వచ్చాక లేదా? ఇవన్నీ ఎలా ఉన్నాయి మీవి? చెమ్మాయింపు అయిపోయిందా? బంద బంద అయిపోతున్నాయి కదా. మనకి గుంటల్లో నీరు అది ఉంటుంది. అలా గుంటల్లో నీరు లేకుండా మనం ఏదైనా మట్టి అది వేసేసి పూర్తి చేయాలి. అలాగే టైర్లు ఉంటాయి కదా, మీరు ఆడుకునే టైర్లు, అందులో నిలవ నీళ్ళు ఉంటాయి. నీళ్లు నిలవ ఉంచుకోకూడదు. ఆ టైర్లు వంపేసి ఎక్కడైనా దూరంగా పడేయాలి. అలా నిలవ నీళ్ళు ఏమవుతుందంటే దోమ పడుతుంది, దోమ గుడ్లు పెట్టేస్తుంది. ఆ దోమ వచ్చి ఏం చేస్తుంది, మళ్ళీ మనల్ని కుడుతుంది. అది ఏం చేస్తుంది, ఎక్కడికో వెళ్ళి బయట బహిర్భూమికి వెళ్తారు కదా, అక్కడ వాలి మళ్ళీ అక్కడ ఉంచి మనల్ని కుడుతుంది. ఎప్పుడైతే కుట్టిందో మనకి ఏమొస్తాయి, జ్వరాలు వచ్చేస్తాయి. అర్థమవుతుందా? జ్వరాలు రాకుండా ఉండాలి అంటే మనం భోజనం చేసే ముందు ఏదైనా తిన్నప్పుడు ఏం చేయాలి, హ్యాండ్ వాష్ చేసుకోవాలి. ఇదిగో చూడండి, నేను ఎలా చేస్తున్నాను, అలా చేయండి, ఇలా చేయండి, ఇలా అందరూ చేయాలి. హ్యాండ్ వాష్ చేయండి. మళ్ళీ ఇలా, మన ఇంట్లో సబ్బు ఉండదు అనుకోండి, సబ్బు పెట్టుకుని మళ్ళీ ఇలా, మళ్ళీ ఇటు వైపు, ఓకే. తర్వాత మళ్ళీ ఈ ఏలు తీసుకుని ఇలా ఇలా, మళ్ళీ ఇది, మళ్ళీ ఇలా, ఓకే. మళ్ళీ అలాగే ఈ ఏళ్ళు ప్రతిదీ ఇలా అనుకోవాలి. మళ్ళీ ఇలాగా మొత్తం అంతానమాట. అప్పుడు శుభ్రంగా సబ్బు పెట్టుకుని ఇలా అనేసుకుని శుభ్రంగా చేతులు కడిగేసుకోవాలి. అప్పుడు మనం తినాలి. అప్పుడు తిన్నామనుకోండి మనకి జ్వరాలు అవి రావు. ఓకేనా? చేస్తారా అలాగా? ఈవేళ నేను ఏంటంటే మీకు అటువంటి జ్వరాలు అవి కొంచెం రాకుండా ఉండటానికి హోమియో మందులు పట్టుకొచ్చాను. ఏం పట్టుకొచ్చాను? హోమియో మందులు. అవి నేను మీకు వేస్తానే. ఇవి చప్లింగ్ చేయడమే, నోట్లో వేస్తాను, చప్లింగ్ చేయడమే. ఏమ్మా బాగుంటాయి, తీతీగా ఉంటాయి. ఎక్కడ వాళ్ళు అక్కడ ఉండండి. అనాలి.
సార్
కాబట్టి పర్లేదు, కొరికేసుకున్నా పర్లేదు.
బాగుంటుంది, బాగుంది. చక్కెర.
చిన్న
తీయగా ఉంటుంది.
పళ్ళేసేది.